మా అక్క ఏం చెప్పిందంటే నిన్న దనసరి అనసూయ గారు ఏం చెప్పిర్రు అంటే ఒకసారి చూడండి. సండే కదా సైట్ పనిచేయట్లే, విదేశీ విద్యా పథకం అప్లికేషన్ల అప్డేట్పై మంత్రి స్కీమ్ ఆపివేయలేదని చెప్పేందుకు యత్నం, లబ్ధిదారుల జాబితా ఇంకెప్పుడు ఇస్తారు గంగుల, పొంతలం లేని సమాధానం చెప్పిన సీతక్క. శాసనసభ బడ్జెట్ సమావేశాలలో ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చెప్తున్న సమాధానాలు తీవ్రమైన చర్చకు దారితీస్తున్నాయి. పొంతన లేని జవాబులు చెప్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఓవైపు సభ జరుగుతున్న సమయంలోనే మరోవైపు సోషల్ మీడియాలో నెటిజన్లు తెలంగాణ వాదులు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఎవరైనా మాట్లాడుతున్నారంటే చాలు మళ్ళీ ఆనిముత్యం లాంటి వ్యాఖ్య ఇంకేదో రాబోతుందంటూ కొందరు ఎద్దేవా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆదివారం అయితే నెట్టు పని చేయదా? నాకు అర్థం కాదు. ఆదివారం ఏమన్నా హాలిడేనా? అది ఆదివారం హాలిడేనా అంటున్నా. ఏది ప్రభుత్వానికి హాలిడే అయితే ఇంటర్నెట్కి కూడా హాలిడేనా? తెలంగాణ వెబ్సైట్కి కూడా హాలిడేనా? ఒక పథకాన్ని అమలు తీసుకొచ్చినప్పుడు అది అప్లికేషన్ అయినా, నిరుద్యోగులకు నోటిఫికేషన్ అయినా, సంక్షేమ పథకాలకు సంబంధించి అయినా, దేన్నైనా ఆన్లైన్లో ఒకసారి ప్రవేశపెట్టిన తర్వాత ఆదివారం సోమవారం అన్నట్టు ఉంటుందా ఏంది? మరి ఏ దేవుడికి పూజ చేస్తానని ఆదివారం వదిలేసిరో చెప్పురు. సోమవారం రాజన్న, మంగళవారం ఏది వెమ్లాడ మంగళవారం హనుమంతుడు, ఆ రోజు వారాలకు అన్నా ఇవాళ ఏం వారం అన్నా, అన్నా రేపేం వారం అన్నా, అన్నా ఎల్లుండి ఏం వారం అన్నా, అన్నా అవతల ఎల్లుండి ఏం వారం అన్నా, ఆదివారం నెట్టు రాదన్నా. ఎవరు చెప్పిర్రా అన్నా? మన దనసరి అనసూయ గారు చెప్పారండి, మంత్రి. నేను ఎందుకు వారి పేరు పలుకుతున్నానంటే వారి పేరు అదే. అప్లికేషన్లో నేను చూసిన సీతక్క కాదు, అలియాసు సీతక్క, దనసరి అనసూయ గారు చెప్తున్నారు. ఏమని అంటే పూర్తి స్థాయిలో కూడా సండే రోజు అట వెబ్సైట్ పనిచేయట్లేదు, సైట్ పనిచేయట్లేదు అని చెప్తున్నారు మంత్రులు. ఇవేనా అన్నింటికి చెప్పేది? నాకు అర్థం కాదు. ఒక హూందాతనంగా అక్కడ తోటి సభ్యుడు అడిగినప్పుడు దానికి ఆచితూచి సమాచారాన్ని తెప్పించుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి సమాధానం చెప్పాలి. సండే సైట్ పనిచేస్తలేదు, ఆ సోమవారం ఇక ఏంది పని చేయబుద్ధి అయితే లేదు, మంగళవారం ఇక ఏం చేద్దాంలే, బుధవారం ఇక రాజీనామా చేద్దామా, గిట్లా చేయరాదురి. ఆదివారం ఇలా సైట్ పని చేయదు, సోమవారం రాజీనామా చేయరు. సూపర్, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా స్వాగతిస్తారు ఈరోజు. అరే అది 4 కోట్ల మంది ప్రజలు చూస్తారండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాలకు సంబంధించిన ఏంది పౌరులు కూడా చూస్తారు, అక్కడ ప్రజలు కూడా చూస్తారు ఈ తెలంగాణ అసెంబ్లీలో ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమేం చేస్తారు, ఏమేం చేయబోతున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పరిణామాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, వాళ్ళు ఏం చర్చలు చేస్తున్నారు, ప్రజల కోసం చేస్తున్నారా, వాళ్ళ కోసం కొట్లాట చేస్తున్నారా, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం చేస్తున్నారా అనేది పంచాయతీ కొనసాగుతుందండి. కానీ సండే సైట్ పనిచేయట్లేదని ఇదేం సమాధానం అండి? మంత్రి గారి హోదాలో ఉండి సండే సైట్ పని చేయట్లేదు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అండి? నాకు అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీరే ఆలోచించండి. సండే రోజు సైట్ పనిచేయదా అండి? ఇదెక్కడన్నా చూసిల్లా మీరు? ఈ పంచాయతీ పాడుగాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం సైట్లు పనిచేయి, ఆ సోమవారం ఇది జరుగుతుంది, ఇది ఎక్కడి పంచాయతీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? మీరే ఆలోచించుర్రి. ఇదా మంత్రి గారికి సంబంధించిన సమాధానం. ఇక దాంతో పాటుగా